గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏదైతే ఇప్పటి వరకు చనిపోయినటువంటి సచివాలయ ఉద్యోగులందరికీ కూడా నివాళులు అర్పిస్తూ జోహార్లు తెలియజేస్తూ ఈ రోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అందరూ సచివాలయ ఉద్యోగులు కూడా ప్రతి క్యాడరు ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. దీనికి ప్రధానమైన ఉద్దేశం ఏంటి అంటే, ఈ మధ్య కాలంలో గత 2 నెలల కాలంలోనే దాదాపు 100 మందికి పైగా సచివాలయ ఉద్యోగులు ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళు, హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఈ 2 నెలల కాలంలోనే దాదాపు 100 మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మేము నివాళులు తెలియజేస్తా ఉన్నాం. ఈ కుటుంబాలకి భరోసా కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనికి ప్రధానంగా ఏదైతే ఉద్యోగులపై పని ఒత్తిడి పడతా ఉంది, అదేవిధంగా ఇష్టానుసారంగా ఉద్యోగులను వేధింపులకు గురి చేస్తా ఉన్నారు. ఈ వేధింపుల కారణంగా అదేవిధంగా గత 6 సంవత్సరాలుగా పనిచేస్తున్నప్పటికీ గొర్రె తోక బెత్తడే అన్నట్టుగా మా జీతాలు మాత్రం ఏ మాత్రం మార్పు లేదు. ఈ జీతాలు మారకపోవడం వల్లే ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఉద్యోగులకు ఐఆర్ పిఆర్సీ ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు ఏదైతే ఈరోజు సచివాలయ ఉద్యోగులు చిన్న పిల్లల్ని, పసి పిల్లల్ని పెట్టుకొని రేత్రంతా రికార్డులు రాసుకొని ఇంకా నేను ఈ ఉద్యోగం చేయలేను అని చెప్పేసి పసి పిల్లని ఒళ్ళో పెట్టుకొని ఉరేసుకొని చనిపోయింది కోటేశ్వరి రేపల్లిలో. అదేవిధంగా ఈరోజు అనేక మంది సచివాలయ ఉద్యోగులు పిల్లల్ని వదిలేసుకొని భర్తల్ని, ఫ్యామిలీని, తల్లిదండ్రులను వదిలేసి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. దీనికి ప్రధానమైన కారణం పని ఒత్తిడి. కాబట్టి పని ఒత్తిడి తగ్గించాలి, జీతాలను పెంచాలని చెప్పేసి ఈరోజు సచివాలయ ఉద్యోగులు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.